వాళ్ళని తొందరగా పొమ్మని చెప్పు.
ఎరా, ఎక్కడున్నావు?
రే అన్నయ్య, చెప్పరా, ఫ్యాక్టరీలో ఉన్నా.
సంక్రాంతికి వస్తున్నావు కదా?
లేదురా, లీవ్ కుదరదు.
పండక్కి రాకపోయినా పర్లేదు కానీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఓటేద్దుగాని వచ్చేసి.
పండక్కైనా పర్మిషన్ తీసుకొని వస్తాను కానీ ఓటు వేయడానికి మాత్రం అస్సలు రానురా.
ఎందుకు రావురా?
ఎందుకు రావాలరా? ఎందుకు రావాలి? 2019లో అన్న వస్తాడు, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తాడంటే నమ్మి మా యువత మొత్తం ఓటేసి గెలిపించుకున్నాం కదరా. అన్న వచ్చాడు వచ్చాడు కానీ ప్రతి సంవత్సరం క్యాలెండర్ వదులుతున్నాడు కానీ జాబ్ క్యాలెండర్ వదలడంలా. నీకు తెలుసు కదరా, నాన్న నన్ను ఎంత కష్టపడి చదివించాడు. 2.5 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తానంటే నమ్మి వేలకు వేలు పోసి నాకు కోచింగ్లు ఇప్పించాడు కదరా. నా కోసం చేసిన అప్పులకి నెల నెల వడ్డీలు వస్తున్నా కానీ ఒక్క నోటిఫికేషన్ కూడా రాలేదురా. సొంత రాష్ట్రాన్ని వదిలేసి ఇక్కడ ఎవరి కింద ఊడిగం చేయాల్సిన పరిస్థితి తీసుకువచ్చిందిరా నాకు ఈ ప్రభుత్వం. ఎందుకు రావాలరా? ఎందుకు రావాలి? ఎందుకు ఓటేయాలి?
కోపం వస్తుంది కదా, మరి దాన్ని చూపించవా?
మనం సామాన్యులం రా, మన కోపం చెల్లదు.
చెల్లొద్దే. సామాన్యుడి సమాధానమేరా ఓటంటే. ఈసారి మనం చెప్పే సమాధానం సౌండ్కి రాష్ట్రం మొత్తం రీసౌండ్ రావాలా. 3 నెలలు ఇద్దరు వ్యక్తులు మన కోసం ఒక్కటై వస్తున్నారు. వాళ్ళు మన కోసం నిలబడినప్పుడు మనం వాళ్ళ కోసం నిలబడద్దా?
నిలబడాలరా, నిలబడాలి. నిరుద్యోగి కోపం ప్రభుత్వానికి శాపమని నిరూపించడానికైనా వస్తా, ఉమ్మడి జనసేన టీడీపీకి ఓటేస్తా.